హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో heavy chest size blouse cutting అయితే చెప్తున్నాను. Heavy chest size blouse cutting చేసుకునేటప్పుడు తప్పకుండా ఈ వీడియోలో చెప్తున్న ప్రతి ఒక్క టిప్ని కూడా తప్పకుండా పాటించాలండి. మనం మీడియం సైజ్ అలాగే స్మాల్ సైజ్ బ్లౌజ్ కట్ చేసినప్పుడు ఎలా అయితే బ్లౌజ్ని కట్ చేస్తామో అలా అయితే ఇక్కడ కట్ చేసుకోకూడదు. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి సెట్ అవ్వదనమాట. ఎంత కరెక్ట్గా కట్ చేసినా ఫ్రంట్ పార్ట్ సెట్ అవ్వదనమాట. ఈ వీడియోలో చెప్పిన కొన్ని కొన్ని టిప్స్ని పాటిస్తూ మీరు ఫ్రంట్ పార్ట్ని కట్ చేసినట్లయితే పర్ఫెక్ట్గా మీకు హెవీ చెస్ట్ సైజ్కి బ్లౌజ్ అనేది సెట్ అవుతుంది. బ్యాక్ సైడ్ అయినా సరే ఫ్రంట్ సైడ్ అయినా సరే ఎలాంటి భుజాలు జారకున్నట్టు పర్ఫెక్ట్గా మనం heavy chest size blouse cutting ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఫార్టీ టూ నుంచి ఫార్టీ సిక్స్ వరకు లోపల ఉండే చెస్ట్ సైజ్కి నేను ఇక్కడ చెప్పే కటింగ్ అయితే పర్ఫెక్ట్ మెథడ్ అనమాట, ఓకేనా? అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు ముందుగా నోటిఫికేషన్లో వస్తుంది. వీడియో చూసిన తర్వాత ప్లీజ్ నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయగలుగుతాను. ప్లీజ్ ఒక లైక్ చేసి వీడియోని చూడండి. ఇక లేట్ చేయకున్నట్టు ఈ కటింగ్ ప్రాసెస్ ఏంటా అని చూసేద్దాం. మనకి ఈ విధంగా హెవీ చెస్ట్ సైజ్ ఉన్నప్పుడు ముందుగా లైనింగ్ కటింగ్ చూపిస్తున్నానండి. ఒకటి పావు ఇంచెస్ లైనింగ్ అయితే తీసుకున్నాను. ఎల్బో హ్యాండ్స్ అయితే ఉందన్నమాట. హ్యాండ్స్ పొడవు లెంత్గా ఉంది కాబట్టి ఒకటి పావు ఇంచెస్ లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. మెయిన్ క్లాత్ వచ్చేసి వన్ మీటర్ మాత్రమే తీసుకున్నాను, ఓకేనా? ముందుగా ఫోల్డింగ్ వైపు నా వైపు ఉంది, ఈ విధంగా ఓపెన్ సైడ్ నాకు ఆపోజిట్ ఉన్న ఉంది, ఓకేనా? లైనింగ్ క్లాత్ ఎందుకు ఎక్కువ తీసుకోవాలంటే మనం హెమ్మింగ్ పట్టి అలాగే కాజా పట్టి ఉక్స్ పట్టికంతా లైనింగ్ క్లాత్ యూజ్ చేస్తాం కాబట్టి లైనింగ్ క్లాత్ మనం కొంచెం ఎక్స్ట్రాగానే తీసుకోవాలి ఇలా హెవీ చెస్ట్ సైజ్ ఉన్నప్పుడు, ఓకేనా? మెయిన్ క్లాత్ మనకి వన్ మీటర్ ఉన్నా కూడా సరిపోతుంది. ఇప్పుడు కింద నేను హాఫ్ ఇంచ్కి ఒక మార్క్ చేసుకున్నాను. బ్లౌజ్ మొత్తం హైట్ ఒరిజినల్ వచ్చేసి నాకు ఫిఫ్టీన్ ఇంచెస్ కావాలి, ఓకేనా? ఫిఫ్టీన్ ఇంచెస్ బ్లౌజ్ హైట్ అయితే మనం ఖర్చులతో కలిపి సిక్స్టీన్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ హైట్ పదహైదు ఇంచులు, వన్ ఇంచి ఖర్చులతో కలిపి పదహారు ఇంచుల దగ్గరికి నేను ఇక్కడ బ్లౌజ్ మొత్తం హైట్ని మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ మనం ఫుల్ షోల్డర్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ పెట్టుకోవాలి, ఓకేనా? ఫుల్ షోల్డర్ సిక్స్ ఇంచెస్ పెడుతున్నాను. అలాగే armhole length six and half inches పెట్టుకోవాలి. ఫార్టీ టూ నుంచి ఫార్టీ సిక్స్ చెస్ట్ సైజ్ వరకు మనం ఫుల్ షోల్డర్ సిక్స్ ఇంచెస్ పెట్టుకోవాలి. హార్మోల్ లెంత్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకోవాలి. ఈ ప్లేస్లో మనం సిక్స్ ఇంచెస్ కరెక్ట్గా ఉందా అని ఒకసారి ఈ విధంగా చూసుకుని ఇక్కడ మనం బాక్స్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఫార్టీ టూ చెస్ట్ సైజ్ని డివైడెడ్ బై ఫోర్ చేసుకుంటే మనకి పదిన్నర ఇంచులు వస్తుంది, ఓకేనా? ఫార్టీ టూని చూడండి ఈ విధంగా టేప్తో ఒక్కసారి ఫోల్డ్ చేయాలి, మళ్ళీ ఒకసారి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకి నాలుగో భాగం చూసారా టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది. కరెక్ట్గా ఇక్కడ టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేశాను. ఆ తర్వాత ఎక్స్ట్రా ఖర్చుల కోసం టూ ఇంచి మార్క్ చేశాను, ఓకేనా? నెక్స్ట్ ఈ బాక్స్ షేప్ దగ్గర నుంచి ఒకటిన్నర ఇంచెస్ దగ్గరికి మార్క్ పెట్టి నీట్గా హార్మోల్ షేప్ని ఈ విధంగా ఫ్రీ హ్యాండ్తోనే డ్రా చేసుకోవాలి.
నెక్స్ట్ ఇప్పుడు నడుము లూజ్. నడుము లూజ్ వచ్చేసి ఇక్కడ ఎక్కువగానే ఉందన్నమాట. థర్టీ నైన్ నడుము లూజ్ అయితే ఉంది. ఓకేనా, మనకి త్రీ ఇంచెస్ మాత్రమే తేడా ఉంది చెస్ట్కి నడుము లూజ్కి. థర్టీ నైన్ని మనం నాలుగు భాగాల్లో డివైడెడ్ బై చేసుకోవాలి. థర్టీ నైన్ని నాలుగు భాగాల్లో డివైడెడ్ బై చేసుకుంటే తొమ్మిది ముప్పావు ఇంచెస్ వస్తుంది. కరెక్ట్గా తొమ్మిది ముప్పావు ఇంచెస్ దగ్గరికి మార్క్ పెడుతున్నాను. వన్ ఇంచి డాట్ కోసం తీసుకోవాలి, టూ ఇంచి ఖర్చుల కోసం తీసుకోవాలి. ఈ విధంగా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి తొమ్మిది ముప్పావు ఇంచెస్ ముందుగా మార్క్ చేసుకున్నాము. నెక్స్ట్ బ్యాక్ డాట్ కోసం ఇక్కడ వన్ ఇంచి ఎక్స్ట్రాగా తీసుకున్నాను. నెక్స్ట్ ఖర్చుల కోసం టూ ఇంచి ఎక్స్ట్రాగా తీసుకున్నాను. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ నెక్ విడ్త్ వచ్చేసి త్రీ ఇంచెస్ పెట్టుకోవాలి. నెక్ విడ్త్ త్రీ ఇంచెస్ పెడుతున్నాను. నెక్ హైట్ వచ్చేసి టెన్ ఇంచెస్ పెడుతున్నాను. కరెక్ట్గా ఈ విధంగా టెన్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసి పైన నెక్ విడ్త్ త్రీ ఇంచెస్ పెట్టుకున్నాం కదా, కింద నెక్ విడ్త్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ పెడుతున్నాను. నీట్గా బాక్స్ షేప్ని మార్క్ చేసి మనం రౌండ్ నెక్ అయినా సరే ఏదైనా నెక్ మనకి నచ్చినది మనం డ్రా చేసుకోవచ్చు. అదే ఇక్కడ నెక్ లెంత్ ఇంకొంచెం బ్రాడ్గా పెట్టాలనుకుంటున్నాము అనుకోండి, ఒక eleven inches twelve inches neck height పెట్టినట్లయితే మీరు పైన నెక్ విడ్త్ వచ్చేసి రెండు ముప్పావు ఇంచెస్ మాత్రమే పెట్టుకోండి. అప్పుడు మీకు భుజాలు జారవన్నమాట. ఓకేనా, ఇక్కడ మనకి టెన్ ఇంచెసే కాబట్టి నెక్ విడ్త్ నేను పై వైపు మూడు ఇంచులు పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఈ టూ ఇంచులు ఖర్చులు ఉంది కదా, ఆ ఖర్చుల పాయింట్ దగ్గరికి క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి కరెక్ట్గా సెంటర్ మార్క్ తీసుకోవాలి. అటు ఇటు హాఫ్ హాఫ్ ఇంచెస్ దగ్గరికి ఒక మార్క్ పెట్టుకోవాలి. బ్యాక్ డాట్ హైట్ అనమాట. బ్యాక్ డాట్ హైట్ వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకోవాలి. బ్లౌజ్ హైట్ కూడా మనకి ఎక్కువగానే ఉంది కాబట్టి డాట్ హైట్ కూడా మనం ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మార్కింగ్ చేసుకున్న ప్రకారంగానే మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుంటున్నాము. చెస్ట్ సైజ్ ఫార్టీ టూ, నడుము లూజ్ వచ్చేసి థర్టీ నైన్ అనమాట. ఓకేనా, ఇక్కడ నెక్ అయితే నేను వేరే డిజైన్ అయితే పెడుతున్నానండి. ఏం పెడతానో తెలియదు. నేను నెక్స్ట్ వీడియోలో తప్పకుండా ఇదే మార్క్ మీదనే మీకు కట్ చేసి స్టిచ్చింగ్ చేసి కూడా నెక్ ప్యాటర్న్ అయితే పెడతాను బ్యాక్ సైడ్ది. ఓకేనా, ఇదే నేను కట్ చేసుకుంటాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది కదా. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ కటింగ్ చూడండి. ఓపెన్ సైడ్ నా వైపు పెట్టుకుంటున్నాను, ఫోల్డింగ్ వచ్చేసి నాకు ఆపోజిట్ అయితే ఉంది. చాలా వరకు మేముండే ప్లేస్లో స్ట్రైట్ కటింగే ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి కొలత బ్లౌజ్లు కూడా మాకు అలాగే వస్తుంటాయి కాబట్టి నేను ఇక్కడ స్ట్రైట్ కటింగే కట్ చేస్తున్నాను. మీకు క్రాస్ కటింగ్ బ్లౌజ్ కావాలి అంటే వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. క్రాస్ కటింగ్ క్లాత్ని మనం ఎలా పెట్టి కట్ చేసుకోవాలి అని మీరు చూడొచ్చు. క్రాస్ కటింగ్ క్లాత్ మాత్రమే పెట్టుకోవాల్సి ఉంటుంది. మొత్తం మెజర్మెంట్లు అయితే ఈ వీడియోలో చెప్పినట్లుగానే మార్కింగ్ చేసుకోవచ్చు. ఓకేనా, వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. క్రాస్ కటింగ్ అయితే ఒకసారి మీరు చూడొచ్చు ఆ వీడియోని. నెక్స్ట్ చూడండి, బ్యాక్ పార్ట్ని ఈ విధంగా పెట్టుకుని ముందుగా ఒక పావు ఇంచెస్ దగ్గరికి నేను మార్క్ చేశానండి. ఈ మార్క్ ఎందుకంటే ఉక్స్ పట్టి కాజా పట్టి ఖర్చుల కోసం అనమాట. ఇలా మార్క్ చేసుకుంటే మనకి ఫ్రంట్ షేప్ దగ్గర వి షేప్ కాకున్నట్టు రౌండ్ నెక్ మనకి చక్కగా వస్తుంది. అందుకోసం ఈ విధంగా పెట్టుకుని నెక్స్ట్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే మార్క్ చేసుకోవాలి. ఈ స్టార్టింగ్ నెక్ ప్లేస్లో మాత్రమే ఒక పావు ఇంచెస్ మనం ఈ విధంగా ఒక మార్క్ పెట్టుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్క్ చేసుకుని బ్యాక్ పార్ట్ని తీస్తున్నాను.
నెక్స్ట్ ఇక్కడ ఫ్రంట్ ఫుల్ షోల్డర్ వచ్చేసి ఆరు పావు ఇంచెస్ వస్తుంది. ఎందుకంటే మనం ఇక్కడ ఆరు పావు ఇంచెస్ పెంచుకున్నాం కదా ఉక్స్ పట్టి కాజా పట్టి ఖర్చుల కోసం, ఆ పావు ఇంచి కొలుచుకుంటే మనకి ఆరు పావు ఇంచెస్ వస్తుంది. నెక్ విడ్త్ వచ్చేసి పైన మూడు పావు ఇంచెస్ వస్తుంది. చూడండి, ఈ లైన్ని కూడా కొలుచుకోవాలి. నెక్స్ట్ మనం armhole length six and half inches పెట్టుకున్నాం కదా, దానికి స్ట్రైట్గా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని బ్యాక్ సైడ్ మనం ఒకటిన్నర పెట్టుకున్నాము కాబట్టి ఫ్రంట్ సైడ్ మనం వన్ ఇంచ్ పెట్టుకుని నీట్గా హార్మోల్ షేప్ని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఫ్రంట్ హైట్ మార్క్ చేసుకోవడానికి చూడండి, బ్యాక్ పార్ట్లో పైన హాఫ్ ఇంచి దగ్గరికి ఈ విధంగా మార్క్ పెట్టేయండి. ఖర్చుల క్లాత్ని వదిలేసి ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇక్కడ దాకా మనకి blouse back part original length అనమాట. ఓకేనా? బ్లౌజ్ ఒరిజినల్ లెంత్ బ్యాక్ పార్ట్లో ఎంత ఉందో ఆ ఒరిజినల్ లెంత్ని మనం ఫ్రంట్ పార్ట్లో ఖర్చులతో కలిపి మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు నేను ఇక్కడ బ్యాక్ పార్ట్లో ఫిఫ్టీన్ ఇంచెస్ ఉంది కదా, దాన్ని ఫ్రంట్ పార్ట్లో ఈ విధంగా ఫిఫ్టీన్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేశాను. ఇది మనకి ఫ్రంట్ హైట్ అనమాట. నెక్స్ట్ ఫ్రంట్ నెక్ లెంత్ వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ పెడుతున్నాను. ఇక్కడ వచ్చేసి కింద వైపు మూడున్నర ఇంచులు పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకుని బాక్స్ షేప్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఇక్కడ రౌండ్ నెక్ అయినా సరే మీకు నచ్చిన నెక్ని మీరు ఇక్కడ డ్రా చేసుకోవచ్చు. నేను వచ్చేసి జస్ట్ కొంచెం లీఫ్ నెక్లా ఇక్కడ డ్రా చేస్తున్నాను చూడండి. ఇక్కడ నుంచి టూ ఇంచి, అలాగే ఈ బాక్స్ షేప్ దగ్గర నుంచి వన్ ఇంచ్ దగ్గరికి మార్క్ పెట్టి ఈ విధంగా డ్రా చేస్తున్నాను. అంటే మనకి కొంచెం అది వేర్ చేసుకున్నప్పుడు లీఫ్ నెక్లా కనిపిస్తుంది. మీకు నచ్చిన నెక్ని మీరు ఇక్కడ ఫ్రంట్ సైడ్ డ్రా చేసుకోండి. ఓకేనా? ఇప్పుడైతే మనకి బ్లౌజ్ హైట్ వచ్చింది, ఆ తర్వాత నెక్ లెంత్ కూడా వచ్చింది కదా. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి పది ముప్పై ఇంచెస్ దగ్గరికి మార్క్ చేశాను, చెస్ట్ మార్క్. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసుకుని స్ట్రైట్గా లైన్ని డ్రా చేశాను. నెక్స్ట్ డాట్ మార్క్ వచ్చేసి చూడండి, ఈ స్టార్టింగ్ పాయింట్ దగ్గర నుంచి నాలుగు ముప్పై ఇంచెస్ దగ్గరికి ఒక మార్క్ పెట్టి స్ట్రైట్గా లైన్ని డ్రా చేయండి. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత పైనుంచి అప్పర్ చెస్ట్ మార్క్ వచ్చేసి లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేయండి. అటువైపు ఇటువైపు ఒకటిన్నర ఇంచెస్ ఒకటిన్నర ఇంచెస్ దగ్గరికి మార్క్ చేయండి. ఇలా మార్క్ చేస్తేనే ఆ ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఆ బ్రెస్ట్ పాయింట్ దగ్గర వాళ్ళకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. అదేవిధంగా ఈ లైన్ దగ్గర నుంచి ఒకటిన్నర ఇంచెస్ పైకి ఈ విధంగా మార్క్ చేసి నీట్గా ఫ్రంట్ షేప్ని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ చూడండి, ఇదే లైన్ దగ్గర నుంచి వన్ ఇంచి పైకి ఈ విధంగా మార్క్ చేసి ఇలా మనం లైన్ని డ్రా చేయాలి. ఎందుకంటే మనకి క్రాస్ పట్టి అప్పుడు వచ్చేసి కొంచెం పెద్దగా వస్తుందన్నమాట. ఈ విధంగా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఒకటిన్నర ఇంచెస్ ఒకటిన్నర ఇంచెస్ త్రీ ఇంచెస్ క్లాత్ మనకి డాట్ కోసం పోతుంది కాబట్టి ఈ సైడ్న వచ్చేసి మనం వన్ ఇంచి అయినా ఒకటిన్నర ఇంచెస్ అయినా ఈ సైడ్లో మనం ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఇలా తీసుకుని ఈ విధంగా క్రాస్గా లైన్ని మార్క్ చేయాలి. ఇక్కడ ఈ క్లాత్ తీసుకుంటేనే మనకి ఫ్రంట్ సైడ్ గ్యాప్ అనేది రాకున్నట్టు పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఈ లైన్ దగ్గర నుంచి రెండు పావు ఇంచెస్ దగ్గరికి ఒక మార్క్ పెడుతున్నాను. ఇక్కడ డాట్ విడ్త్ వచ్చేసి రెండున్నర ఇంచెస్లు పెట్టుకోవాలి. టూ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టి అటు ఇటు ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఓకేనా?
నెక్స్ట్ ఈ బాక్స్ షేప్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ ఇటువైపుకు మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసి చూడండి, ఈ రెండు డాట్ మధ్యలో మనకి రెండించులు గ్యాప్ అయితే ఉంది కదా, అంతే గ్యాప్ మనం ఈ మార్క్ దగ్గరికి ఇలా క్రాస్గా పెట్టి కరెక్ట్గా రెండించుల దగ్గరికి మార్క్ పెట్టి ఈ విధంగా క్రాస్గా లైన్ని డ్రా చేసుకోవాలి. అటు ఇటు పావు పావు ఇంచెస్ దగ్గరికి మనం హార్మోల్ దగ్గర డాట్ని మార్క్ చేయాలి. నెక్స్ట్ మెయిన్ డాట్ దగ్గర నుంచి మూడు ఇంచులు గ్యాప్ ఉండేలాగా మార్క్ పెట్టుకుని ఇక్కడ వచ్చేసి మనం ఈ డాట్ మార్క్ని మార్క్ చేసుకోవాలి. ఈ వీడియోలో చెప్పిన టిప్స్ని పాటిస్తూ మీరు ఈ ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలండి, ఓకేనా. మనం ఉక్స్ పట్టి కాజా పట్టి ఖర్చుల కోసం పావించి ముందుగా మార్క్ పెట్టిన తర్వాత బ్యాక్ పార్ట్ని పెట్టి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత బ్యాక్ పార్ట్లో ఉండే ఒరిజినల్ హైట్ మనం ఫ్రంట్ పార్ట్లో వచ్చి పెట్టుకుని బ్లౌజ్ హైట్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి సైడ్ దగ్గర, ఓకేనా. ఈ సైడ్ దగ్గర మనం ఒకటిన్నర ఇంచెస్ క్లాత్ని ఎక్స్ట్రాగా తీసుకోవాలి. క్లాత్ తక్కువగా ఉంది అంటే వన్ ఇంచెస్ క్లాత్ అయినా సరే ఆ సైడ్న వచ్చేసి ఎక్స్ట్రాగా తీసుకుంటే మీకు డాట్ పెట్టినప్పుడు వచ్చేసి మీకు పర్ఫెక్ట్గా ఫ్రంట్ పార్ట్లో సెట్ అయిపోతుంది అనమాట. క్లాత్ తగ్గకున్నట్టు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది, ఓకేనా. ఈ వీడియోలో చెప్పిన టిప్స్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఓకేనా. అలాగే ఇక్కడ ఇదే నెక్కే పెడుతున్నాను ఫ్రంట్ సైడ్ కాబట్టి నేను ఇదే నెక్ని కట్ చేస్తున్నాను. మీకు నచ్చిన నెక్ని స్టార్ నెక్ అయినా సరే, లీఫ్ నెక్ అయినా సరే, రౌండ్ నెక్ అయినా సరే మీరు ఇక్కడ కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయిపోయింది కదా. నెక్స్ట్ మనం హ్యాండ్స్ కటింగ్ చేసుకుందాం. ఆ తర్వాత వచ్చేసి క్రాస్ పట్టి కటింగ్ చేసుకుందాం. హ్యాండ్స్ కటింగ్ కోసం చూడండి, ఈ చివరన ఓపెన్ సైడ్ నా వైపు పెట్టుకున్నాను, ఫోల్డింగ్ నాకు ఆపోజిట్ ఉంది, దాన్ని మరొక ఫోల్డింగ్ ఈ విధంగా మార్క్ ఫోల్డ్ చేస్తున్నాను. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ లెంత్ వచ్చేసి నాకు original eleven and half inches అయితే కావాలండి. ఖర్చులతో కలిపి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుని ట్వెల్వ్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. అదే మార్క్ని కింద వైపు కూడా ఈ విధంగా మార్క్ చేసి స్ట్రైట్గా లైన్ని డ్రా చేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ హ్యాండ్ లూజ్ కింద వైపు వచ్చేసి సిక్స్ ఇంచెస్, ఖర్చుల కోసం టూ ఇంచ్ ఎక్స్ట్రా ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ కింద వైపు వచ్చేసి హ్యాండ్ డౌన్ ఫోర్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. పైనుంచి టూ ఇంచెస్ దగ్గరికి ఈ విధంగా మార్క్ చేయాలి. ఇలా మార్క్ పెట్టుకుని నీట్గా హ్యాండ్ షేప్ని ఈ విధంగా డ్రా చేసుకోవాలి, ఓకేనా. ఇక్కడ మనకి హార్మోల్ రౌండ్ ఎంత కావాలి అని డౌట్ రావచ్చు. ముందుగా మనం బ్యాక్ పార్ట్ని తీసుకుందాం. ఇలా బ్యాక్ పార్ట్ని తీసుకుని పై వైపు హాఫ్ ఇంచ్ ఖర్చులతో వదిలేయండి. షోల్డర్ ఖర్చుల కోసం తీసుకున్నాం కదా, ఈ క్లాత్ని వదిలేసి ఇక్కడ నుంచి ఇలా చూసుకున్నట్లయితే చూడండి, stitching point nine and half inches ఉంది, ఖర్చులతో కలిపి మనకి లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉంది, ఓకేనా. ఇక్కడ మనం లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు క్లాత్ని తీసుకోవాల్సి ఉంటుంది. క్లాత్ తక్కువగా ఉంది, మనకి జాయింటింగ్స్ అయితే పడతాయి కాబట్టి ముందుగా నేను ఇక్కడ ఈ షేప్ని కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత మనం జాయింటింగ్ ప్లేస్ని ఇక్కడే ఇదే క్లాత్తోనే కట్ చేసుకుందాం. మనం ఒకటి పావు మీటర్ అయితే తప్పకుండా తీసుకోవాలి. షార్ట్ హ్యాండ్స్ అయితే అవసరం ఉండదండి, వన్ మీటర్ క్లాతే సరిపోతుంది. బట్ ఇక్కడ మనకి ఎల్బో హ్యాండ్స్ హ్యాండ్స్ పొడవు ఎక్కువగా ఉంది కాబట్టి ఒకటి పావు మీటర్ అయితే తీసుకోవాలి లైనింగ్ క్లాత్ని. నెక్స్ట్ చూడండి, ఇక్కడ నుంచి ఇలా చూసుకుని ఒక హాఫ్ ఇంచెస్ మనం ఎక్స్ట్రాగానే తీసుకోవాలి, మనం జాయింటింగ్ చేసుకోవడానికి వీలవుతుంది అనమాట. ఇలా ఎక్స్ట్రా తీసుకుని ఈ క్లాత్ని మనం కట్ చేసుకోవాలి, ఓకేనా. హ్యాండ్స్ జాయింటింగ్ క్లాత్ కూడా ఇక్కడ నేను కట్ చేస్తున్నాను.
చూడండి, ఇక్కడ నుంచి మనం టేప్తో కొలుచుకున్నట్లయితే ఇక్కడ మనకి ఒక ట్వెల్వ్ ఇంచెస్ వరకు అయితే ఉంది కదా. మనకి జాయింటింగ్ చేసుకున్నప్పుడు ఆ క్లాత్ వచ్చేసి కొంచెం తగ్గి మనకి లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వస్తుందండి. ఇక్కడ వచ్చేసి మనం ఇప్పుడు తొమ్మిదిన్నర ఇంచులు మనకి స్టిచ్చింగ్ పాయింట్ ఉండాలి కదా, ఇక్కడ దాకా కరెక్ట్గా తొమ్మిదిన్నర ఇంచులు అయితే ఉంది కదా. అందుకోసం ఫ్రంట్ లోతు తీసుకోవడానికి చూడండి పైనుంచి వన్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఈ స్టిచ్చింగ్ పాయింట్ తొమ్మిదిన్నర ఇంచుల దగ్గర నుంచి పైకి వన్ ఇంచ్ మార్క్ చేసి ఈ రెండు మార్కుల మధ్యలో వచ్చేసి ఈ విధంగా ఒక మార్క్ చేయాలి. ఇలా మార్క్ చేసుకుని ఇక్కడ వచ్చేసి ముప్పావు ఇంచెస్ లోపలికి మార్క్ చేయాలి. హెవీ చెస్ట్ సైజ్ కాబట్టి ముప్పావు ఇంచెస్ లోపలికి మార్క్ చేసి ఫ్రంట్ లోతుని మార్క్ చేసుకుంటేనే మనకి ఆ ఫ్రంట్ సైడ్ ఎక్కడ రింకల్స్ లేకున్నట్టు పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? ఈ విధంగా నీట్గా మార్కింగ్ చేసుకున్న ప్రకారం మనం ఈ క్లాత్ని చూడండి, రెండు క్లాత్ని మాత్రమే ఈ విధంగా సెపరేట్గా ఓపెన్ చేసుకుని ఈ క్లాత్ని మనం కట్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ లోతు తీసుకోవడం కటింగ్లోనే కాకున్నట్టు మనం మొత్తం హ్యాండ్స్ లైనింగ్ జాయింటింగ్ చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్లో కూడా కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. లేదంటే మీకు ఇక్కడ కటింగ్లో కూడా ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. హ్యాండ్స్ కటింగ్ అయితే అయిపోయింది కదా. నెక్స్ట్ మనం క్రాస్ పట్టి కటింగ్ చేసుకుందాం. మన దగ్గర ఇంతే క్లాత్ మిగిలిందనమాట. ఓకేనా? ఇప్పుడు క్రాస్ పట్టి వచ్చేసి ఒకవైపు ఫోర్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. ఆ తర్వాత మనకి ఇక్కడ స్టిచ్చింగ్ పాయింట్ టెన్ ఇంచెస్ అలాగే టూ ఇంచెస్ ఖర్చులతో తీసుకుని ట్వెల్వ్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను క్రాస్ పట్టి యొక్క విడ్త్. నెక్స్ట్ సైడ్ స్టిచెస్ దగ్గర త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ ఫోర్ ఇంచెస్ దగ్గర నుంచి త్రీ ఇంచెస్ దగ్గరికి ఒక మార్క్ పెట్టుకుని ఈ మార్క్ దగ్గర నుంచి కిందికి ముప్పావు ఇంచెస్ దగ్గరికి ఒక మార్క్ పెట్టుకుని నీట్గా క్రాస్ పట్టి షేప్ని ఈ విధంగా డ్రా చేసుకుని మనం మార్కింగ్ చేసుకున్న ప్రకారంగానే క్రాస్ పట్టీని కట్ చేయాలి. క్రాస్ పట్టి ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఏవైనా సైడ్ దగ్గర హెచ్చు తగులు వస్తున్నాయి అంటే ఎలా మనం క్రాస్ పట్టీని అలాగే ఫ్రంట్ పార్ట్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి సైడ్ దగ్గర హెచ్చు తగులు రాకున్నట్టు అని ఆల్రెడీ వీడియో ఉంది. ఆ వీడియో కూడా ఈ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒక్కసారి మీరు చూడడానికి ట్రై చేయండి. ఓకేనా? ఇప్పుడు హెవీ చెస్ట్ సైజ్ బ్లౌజ్కి ఫార్టీ టూ నుంచి ఫార్టీ సిక్స్ లోపల ఉండే చెస్ట్ సైజ్కి మనం ఏ విధంగా బ్లౌజ్ కట్ చేసుకోవాలి అని క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఈ ప్రతి టిప్ని కూడా పాటిస్తూ మీరు బ్లౌజ్ని కట్ చేస్తే పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా మెయిన్ క్లాత్ పైన వచ్చేసి క్లాత్ని అడ్జస్ట్ చేసుకుని మనం బ్లౌజ్ కట్ చేసుకోవాలి. లైనింగ్ బ్లౌజ్ కటింగ్ అయితే మనకి అయిపోతుంది. ఓకేనా? ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.